అలిపిరి కాలిబాట ప్రవేశ మార్గం, పాదాల మండపం. 1970వ సంవత్సరంలో అలిపిరి నుంచి నడిచొచ్చే వారికి ఇదే విధంగా ఉండేది దారి. వాన పడకుండా తడవకుండా ఉండడానికి ఎటువంటి రేకుల షెడ్లు కానీ ఏమీ లేవు. కేవలం అదో ఆ రెండు గోపురాలు మాత్రమే ఉండేవి. ఇది 1970 సంవత్సరంలో. 1970 సంవత్సరంలో అలిపిరి సమీపంలో ఉద్యానవన అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి కార్మికులు చూడండి. Very rare photos.
శ్రీవారి ఆనంద నిలయం చిత్రంలో పాత పుష్కరిణి కాటేజీలో, పుష్కరిణి చుట్టుపక్కల కాటేజీలు 1970 సంవత్సరంలో ఉన్నటువంటి ఈ యొక్క తిరుమల యొక్క విశేషాలు. 1971లో శ్రీవారి గోశాల ఉన్నటువంటి గజరాజు. తిరుమల ఘాట్ రోడ్డు 1970 సంవత్సరంలో ఈ విధంగా ఉండేది. చూడండి, 1970 సంవత్సరం. శంకుమిట్ట నుండి శ్రీవారి ఆలయ దృశ్యం. హాతీరాంజీ మఠం, ప్రస్తుత సుపథ మార్గం 1970. ఇప్పుడు చంటి బిడ్డల తల్లిదండ్రులు, అదేవిధంగా వృద్ధులకు ఎక్కడి నుంచి అయితే ప్రవేశం ఉంటుందో అది సుపథం. ఆ సుపథం దగ్గర పక్కన నుండి శ్రీవారి ఆలయ దృశ్యం. పక్కనే హతీరాంజీ మఠం ఉంది. ఆ మఠం నుండి చూస్తే శ్రీవారి ఆలయం కనబడే విధంగా 1970 సంవత్సరం నాటి చిత్రం. 1971వ సంవత్సరంలో శ్రీవారి వెండి రథోత్సవం చూడండి. తిరుమల మాడవీధుల్లో, పడమర మాడవీధిలోని వసంత మండపం 1970వ సంవత్సరంలో ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. 1970వ సంవత్సరంలో తిరుమలలోని మ్యారేజ్ హాల్, పెళ్ళిళ్ళు చేసుకునే భవనం, రేకుల భవనం 1970వ సంవత్సరంలో ఈ విధంగా. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 1970 సంవత్సరం నాటి చిత్రం. మాడవీధుల్లో ఉచిత దర్శన క్యూ లైన్లు ఎక్కువ రద్దీగా ఉన్న సమయంలో చూడండి క్యూలు ఎలా ఉన్నారో జనాలు. చూడండి, ఇలాంటి బండ్లు ఇంకా తిరుమలలో లేవు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ధ్వజావరోహణం. 1971లోనే విద్యుత్ కాంతులతో వెలిగిపోతున్న తిరుమల శ్రీవారి ఆలయం ఇది 1971లో. 50 సంవత్సరాలైంది నేటికి.
శ్రీవారి ఆలయంలో స్వామివారికి స్నాపన తిరుమంజనం. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారికి చక్రస్నానం 1974 సంవత్సరం, 50 సంవత్సరాల క్రితం చక్రస్నానం యొక్క ఫోటో. సింగర్ గాత్రేయి గాత్ర కచేరీ చేస్తున్న భారతరత్న ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, శ్రీమతి రాధా విశ్వనాథం గారు 1975 సంవత్సరంలో తిరుమలలో కచేరీ చేస్తున్నటువంటి దృశ్యం. నాడు అలిపిరి కాలిబాట దృశ్యం. రెండు సోపాన మార్గాలలో ఇది ఒకటి. దాదాపు 11 కిలోమీటర్ల పొడవున్న ఈ మార్గం ప్రారంభ రోజులలో పూర్తిగా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. కానీ నేడు చూడండి, గంభీరమైన ప్రవేశ ద్వారంతో పూర్తి పచ్చదనంతో నిండిన అలిపిరి కాలిబాట. అలిపిరి కాలినడక మార్గంలో శిల్పాలతో కూడిన పురాతన కట్టడం గాలిగోపురం. కొన్ని దశాబ్దాల క్రితం నాటి గాలిగోపురం ఒకసారి చూడండి. ప్రస్తుతం శ్రీవారి చిహ్నాలైన శంకు, చక్రం మరియు తిరునామం విద్యుత్ దీపాలతో పునరుద్ధరించబడిన గాలిగోపురం. తిరుమలకు రవాణా ప్రారంభమైన తొలినాళ్లలో బస్టాండులోని పాత షెడ్లలో ఆర్టీసీ బస్సులు. ఆర్టీసీ బస్సులు అప్పుడు ఎలా ఉండేవో ఒకసారి చూడండి. అప్పట్లో ఆర్టీసీ బస్సులు. ఏపీఎస్ఆర్టీసీ సంస్థ సాధారణ రోజుల్లో రోజుకు దాదాపు 1500 రౌండ్ల ట్రిప్పులు, దాదాపు 1,50,000 మందిని రవాణా చేస్తుంది తిరుమలకు. ఏడాది పొడవునా యాత్రికులతో ఎల్లప్పుడూ సందడిగా ఉంటుంది నేటి ఆర్టీసీ బస్సు. నాడు శేషాచలం కొండలతో దట్టమైన తూర్పు కనుమలపైన పచ్చటి కొండలు, ఇందులో అనేక జాతుల వృక్షజాలం, జంతుజాలం ఉన్నాయి. సహజంగా ఏర్పడిన అనేక శిలారూపాలు ఉన్నాయి. ఇది నేడు చూడండి, శేషాచలం కొండలకు వెంకటాచలం అని కూడా పిలుస్తారు. ఎంతటి పచ్చవైన తోరణం. జిఎన్సి టోల్గేట్ నుండి తిరుమలకు ప్రవేశం ప్రారంభమవుతుంది. తిరుపతి నుండి తిరుమలకు వచ్చిపోయే అన్ని వాహనాలు ఈ చర్చి గుండా మాత్రమే వెళ్తాయి. అప్పట్లో ఎలా ఉండేదో చూడండి ఒకసారి. అప్పుడు జిఎన్సి ఎలా ఉంది, ఇప్పుడు జిఎన్సి ఎలా ఉంది ఒకసారి చూడండి. గతంలో కళ్యాణకట్ట, నేడు కళ్యాణకట్ట.
నాడు ఎద్దుల బండ్లతో ప్రధాన సాధనంగా ఉండే ఫైల్ ఫోటో చూడండి ఎలా ఉందో. తిరుమలకు ఎడ్ల బండ్లు. నేడు ఆర్టీసీ బస్, నో ఎడ్ల బండి. నాడు తిరుమలలో పాత ఆర్టీసీ బస్ స్టాండ్, నేడు ఆర్టీసీ బస్ స్టాండ్ తిరుమలలో.
వద్దు, ఆయన కూర్చోండి పాపం.
అంటే మీద కల్తీ.
చూసి పైన కంటికి కొట్టాలి.
ఆ పాపమును పాలన.